మేడం, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు బతుకమ్మ ఎలా జరిగింది? ఇప్పుడున్న ప్రభుత్వంలో బతుకమ్మ ఎలా జరుగుతుంది?
గత ప్రభుత్వంలో ఆ, తెలంగాణ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే తెలంగాణ అన్నట్టు మన క- రాష్ట్రం ఏర్పడిచ్చినటువంటి కేసీఆర్ గారు ఘనంగా నిర్వహించారు. ఇప్పుడు చూస్తే బతుకమ్మ ఆనవాళ్ళు అనేటివి ఎక్కడ కూడా లేదు. బతుకమ్మ అనేది తెలంగాణ ప్రాంతానికే కాకుండా నలుమూలల ప్రపంచాన్ని వ్యాపించినటువంటి ఘనత నిజంగా మన తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి కేసీఆర్కి ఘనత చెందుతుంది. ఇప్పుడు చూస్తే మాత్రం ఎక్కడ కూడా బతుకమ్మ సంబరాలు ఎక్కడ కూడా కాన రాకుండా పోతున్నాయి. సో ఇటువంటి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకున్నందుకు నిజంగా చింతిస్తున్నాం. ఇటువంటి బాధాకరమైనటువంటి పరిస్థితి ఏర్పరిచినందుకు నేను ఎంతో ఆ దేవుడితో విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి ఆ బతుకమ్మని కూడా ముందు ముందు మన కేసీఆర్ గారి గవర్నమెంట్ లో చేయాలని మరొకసారి మనస్ఫూర్తిగా ఆ బతుకమ్మ తల్లిని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఈ చిహ్నమైన బతుకమ్మని చూపించడం లేదని అంటారా?
ఇప్పుడు తెలంగాణ తల్లిలోనే గర్- బతుకమ్మని దూరం చేసిన గవర్నమెంట్ ఇప్పుడు మనకు బతుకమ్మని అని ఐకానిక్గా, తెలంగాణ ఐకానిక్గా ఆయన ఎట్లా చెప్తారు? సో తెలంగాణని తెలంగాణ నుంచి బతుకమ్మని దూరం చేశారు. సో మన రాష్ట్రాన్ని కూడా బతుకమ్మ అనే పేరుని కూడా దూరం చేసే పరిస్థితి ఏర్పడింది. సో దయచేసి తెలంగాణ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు, మహిళలకు ఎంతో ఇష్టమైనటువంటి బతుకమ్మ పండగని ఆ తెలంగాణ తల్లిలో చేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.